నిజాలు వెలికి తీయాలి నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి తిరుమల లడ్డు ప్రసాదం వ్యవహారంపై సిబిఐ ఎంక్వైరీ చేయాలి అంటూ నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని స్థానిక నందు విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డుపై రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలపై స్పందిస్తూ హిందువుల మనోభావాలపై ఇది ప్రతిస్పందిస్తుందని కావున దీనిపై నిజ నిర్ధారణ కమిటీ సిబిఐ ఎంక్వైరీ వేసి నిజాలను వెలికి తీయాలని దీనిపై కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు తమ అభిప్రాయాన్ని తెలియజేశారని కావున హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా వెంటనే కమిటీ వేసి విచారించాలని ప్రభుత్వానికి విన్నవించారు ఈ కార్యక్రమంలో సంజయ్ సుధీర్ తదితరులు పాల్గొన్నారు రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి మిలుపు మేరకు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా ఏదైతే నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీవారి ప్రసాదం విషయంలో చేసినటువంటి ఒక కామెంట్స్కి సంబంధించి హిందూ మనోభావాలకు సంబంధించినటువంటి విషయంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా శ్రీమతి షర్మిలారెడ్డి గారు వెంటనే స్పందించి ఈరోజు ఉదయం ట్వీట్ చేయడం జరిగింది దానికి సంబంధించినటువంటి ఏదైతే మేడం గారు స్పందించారో దాని కొనసాగంగా ఈ యొక్క ప్రెస్ మీట్ని ఈరోజు నెల్లూరులో నిర్వహించడం జరుగుతుంది తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఈ యొక్క రాష్ట్రానికి పరిమితమైనటువంటి ధార్మిక సంస్థ కాదు దాని యొక్క భక్తులు యావత్ హిందూ ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఆ యొక్క ఆధ్యాత్మిక కేంద్రానికి రావడం జరుగుతుంది దాని యొక్క విశిష్టత గురించి వెంకటేశ్వర స్వామి గురి గురించి మనం ఎవరికి కూడా తెలపాల్సినటువంటి అవసరం లేనటువంటి విషయం అయితే ఈ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని రాజకీయాలకు వేదికగా మార్చుకోవడం అనేది గత ప్రభుత్వం కావచ్చు ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు వీళ్ళకి ఆనవాయితీగా కొనసాగుతూనే ఉన్నారు ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు పింక్ డైమండ్ అని ఒక వివాదం లేపడం జరిగింది దాని కాస్త రాజకీయ అంశంగా ఎన్నికలకి వాడుకొని లబ్ధి పొందడం జరిగింది ఈరోజు తిరిగి మళ్ళీ అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం తిరిగి వైసీపీ జరిగినటువంటి వాటి మీద వాళ్ళు మాట్లాడడం జరిగింది గతంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు శ్రీవాణి ట్రస్ట్ కి సంబంధించి పదివేల రూపాయలు కట్టించుకుంటున్నారు మూడు వందల రూపాయలకి రసీదు ఇస్తున్నారు అని మాట్లాడడం ఈ యొక్క ఏదైతే వెంకటేశ్వర స్వామి యొక్క వివాదం ఎన్నికల అంశంగా అప్పుడు వాళ్ళు వేదికలకు వెళ్లారు అదే విధంగా ఇరు పార్టీలు కూడా దాని రాజకీయ అంశాన్ని వాడుకోవడం అనేది ఈ రాష్ట్రంలో దురదృష్టకరమైనటువంటి పరిణామం కాంగ్రెస్ పార్టీ ఈ తీరుని చాలా స్పష్టంగా ఖండిస్తుంది ఈరోజు ఎందుకు చెప్తున్నామంటే ప్రసాదాల విషయంలో జంతువుల యొక్క యానిమల్ ఫ్యాట్ ఏదైతే జంతువుల యొక్క అవశేషాల నుంచి వచ్చేటటువంటి కొవ్వు పదార్థాలని వాడి ప్రసాద లడ్డూని తయారు చేస్తున్నారు గత ప్రభుత్వంలో చేయడం జరిగింది అనేటటువంటి ఒక ఆరోపణ చంద్రబాబు గారు చేసినప్పుడు ముఖ్యమంత్రి స్థానంలో ఈరోజు తిరుమల పవిత్రతను కాపాడాల్సినటువంటి వ్యక్తి ఒక ఆరోపణ చేశాడు దాని మీద స్టేట్ విజిలెన్స్ ఎంక్వైరీ కావచ్చు తిరుమల తిరుపతి విజిలెన్స్ డిపార్ట్మెంట్ కావచ్చు అవి కాకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది బీజేపీ ప్రభుత్వం వెంటనే స్పందించి దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలి లేదా హై జ్యుడిషియరీ కమిటీ ఏదైతే గతంలో వార్తా కమిటీ చేశాడు సిక్స్ మెయిన్ కమిటీ ఆవరణ విషయంలో ఆ విధంగా ఒక జ్యుడిషియరీ కమిటీ వేయాలి లేదా సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ ని ఇమీడియట్ గా ఏర్పాటు చేసి ఈ విషయంలో నిగు తేల్చాలని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఎందుకు చెప్తున్నామంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో చెన్నైకి సంబంధించినటువంటి వ్యాపారి చంద్రశేఖర్ రెడ్డి గారు టీటీడీ బోర్డు మెంబర్ గా కొనసాగారు ఆయన మీద అప్పట్లో సాక్షి పేపర్ లో కథనాలు కథనాలుగా బండి వార్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి మళ్ళీ ఆ ప్రభుత్వం రాగానే మళ్ళీ ఆయన్ని టీటీడీ బోర్డులో పెట్టుకోవడం జరిగింది ఇది మాట ఎందుకు చెప్తున్నానంటే ఈ రెండు పార్టీలు కూడా దొందు దొందే వీళ్ళు ఎవరు కూడా లేదనేటటువంటి విషయం ఈ యొక్క ఉదాహరణతోనే ప్రభుత్వం వచ్చి వంద రోజులు గడిచింది టీటీడీ పాలక మండలి ఏర్పాటు అనేది జాప్యం జరుగుతుంది పదిహేను రోజుల్లో బ్రహ్మోత్సవాలు ఉన్నాయి దానికి సంబంధించినటువంటి ఏర్పాటుకి సంబంధించి ధార్మిక మండలి కూడా ఇంకా ఏర్పాటు చేయలేదంటే ఒకసారి హిందువులందరూ కూడా ఆలోచించాలని కాంగ్రెస్ పార్టీ వేడుకుంటుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్దితో ఈ రోజు బిజెపిని డిమాండ్ చేస్తుంది ఏదైతే హిందూ మతాన్ని మేము కాపాడుతాం హిందూ మత పార్టీ మా విధానమే హిందూ అనేటటువంటి బీజేపీ పార్టీ నిన్న మాట్లాడినటువంటి చంద్రబాబు గారి మాటల మీద వెంటనే స్పందించి దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలని షడిమల రెడ్డి గారు ఆల్రెడీ ట్వీట్ చేశారు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తరఫున గట్టిగా డిమాండ్ చేస్తున్నాం ఈ విషయంలో ఎటువంటి రాజీకి పోకం ఎందుకంటే మాకు ప్రాథమిక సమాచారానికి సంబంధించి ఒక టీటీడీ మీటింగ్ లాస్ట్ జరిగింది అందులో ఐటెం నంబర్ త్రీ ఫిఫ్టీ నైన్ ప్రొక్యూర్మెంట్ ఆఫ్ కౌగి విత్ ఎగ్బాక్స్ స్పెషల్ గ్రేడ్ త్రూ ట్యాంకర్స్ ఆర్ ఫ్రమ్ నేషనల్ వైడ్ డైరీస్ ఇన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ రేంజ్ ప్రపోజల్ రివిజన్ టెండర్ కండిషన్స్ అండ్ ది రికమెండేషన్ కమిటీ ప్లేస్ బిఫోర్ ది బోర్డ్ దానికి సంబంధించి ఆర్డర్స్ ఇష్యూ టు అప్రూవ్ ది ప్రపోజల్స్ ఫర్ రివిజన్ ఆఫ్ టెండర్ కండిషన్స్ స్పెసిఫికేషన్స్ ఆఫ్ వైడ్ ప్రొసీడింగ్స్ స్పెసిఫికేషన్ సో ఏదైతే టెండర్లకు మార్క్ ఉండేటటువంటి నాణ్యత ప్రమాణాలని టెండర్ కండిషన్స్ చేయమని ఆ రోజు బోర్డు మీటింగ్ లో రెజల్యూషన్ పాస్ చేశారు రెజల్యూషన్ పాస్ చేసిన తర్వాత ఏ కంపెనీకి మీరు టెండర్ కాల్ఫా చేశారు ఎవరు ప్రొవైడ్ చేస్తున్నారు గత వంద రోజుల నుంచి నేను ఎందుకు సప్లై చేసినటువంటి టెండర్లు కాల్ఫార్ చేసినటువంటి టెండర్లు రద్దు చేశారా ఆ సప్లైలో ఇప్పుడు కూడా సప్లై చేస్తున్నారా అప్పుడు నెయ్యి ఎందుకు వాడుతున్నారు వాడుతున్నారా లేదా అనేటటువంటి విషయం మీద హిందువులకు కావచ్చు శ్రీవారి భక్తులకు కావచ్చు స్పష్టంగా దేవాదాయ శాఖ మంత్రి వెంటనే స్పందించాలి గతంలో ఉన్నటువంటి సప్లైలు అదే సప్లై చేత ఈ రోజు కూడా మీరు అదే నెయ్యితో ప్రసాదాలు చేస్తున్నారా లేదా మీ ప్రభుత్వం వెంటనే వచ్చిన వెంటనే ఆ సప్లై ఆపారా కొత్త సప్లైర్కి మీరు ఏమైనా టెండర్స్ కాల్పాటు చేశారా కాల్పాటు చేసే దానికి బోర్డు రెజ్యులేషన్ ఏమైనా చేశారా లేదా ఈవో గారు ఏ చర్యలు తీసుకున్నారు ప్రస్తుతం మీరు ఏ నెయ్యి వాడుతున్నారు అనేటటువంటి విషయం వెంటనే స్పందించి ఇది కోట్ల మంది భక్తుల కాబట్టి దేవాదాయ శాఖ మంత్రి కావచ్చు అదేవిధంగా బిజెపి ప్రభుత్వం కావచ్చు ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు దీని మీద స్పష్టమైనటువంటి వివరణ ఇవ్వాలి ఎందుకంటే ఈరోజు తిరుమల లడ్డు ప్రసాదంగా భావించేటటువంటి మనం ఆ లడ్డు చేతిలో పెట్టుకుని తినడానికి భయపడేటటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి చంద్రబాబు గారు ఆ వ్యాఖ్యలు వ్యాఖ్యలను దానికి కట్టుబడి ఇమీడియట్ గా దానిపైన సిబిఐ ఎంక్వైరీ వేసి నిగ్గు తేల్చాలని స్పష్టంగా కూడా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది దానికి ఒక టైం ఫ్రేమ్ పెట్టుకుని మీరు చేయలేని పక్షంలో హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా కాంగ్రెస్ పార్టీ దీని మీద యుద్ధం చేస్తుంది దీని మీద ఎటువంటి న్యాయ పోరాటానికైనా లేదనుకుంటే ఎటువంటి ఈ యొక్క పోరాటాలు కూడా ధర్మ పోరాటాలు కూడా హిందుత్వాల యొక్క మనోభావం దెబ్బతనకుండా కాంగ్రెస్ పార్టీ కాపాడటానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తామని సమన్యంగా మనవి చేస్తూ దీని మీద వెంటనే స్పందించాలి బీజేపీని కావచ్చు ధార్మిక సంఘాలు కావచ్చు బ్రాహ్మణ సంఘాలు కావచ్చు ఇవన్నీ కూడా ఈరోజు ఎందుకంటే హిందువులకు సంబంధించినటువంటి అత్యంత పవిత్రమైనటువంటి క్షేత్రంలో ఉండేటటువంటి భక్తులు తినేటటువంటి ప్రసాదాల మీద వివాదం అనేది చాలా శోచనీయం దీన్ని వెంటనే స్పందించి భక్తులకి నిజ నిజాలు తెలియజేయాలని వేడుకుంటున్నాం